నమస్తే అండి, మీరు చూస్తున్న Kisan సాగు బడి యూట్యూబ్ ఛానల్. నేను ఈ రోజు మీరు చూస్తున్నారు కదా వరి పంట DRR DHAN seventy five వరి రకం అండి. రైతు సాగు చేసినాడు, కొత్త రకం ఇది. ప్రాచుర్యంలో ఉన్న రకం DRR DHAN seventy five రకం అండి. రైతు వచ్చేసి సాగు చేసినాడు. అసలు ఏ విధంగా సాగు చేస్తున్నాడు, ఎకరానికి నలభై క్వింటాల దిగుబడి వస్తుందన్న DRR DHAN seventy five వరి రకము ఏ విధంగా సాగు చేస్తున్నాడు ఒకసారి రైతు తెచ్చుకుందామండి. అది తెలుసుకునే ముందు ఒక్కసారి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తదుపరి రైతులకు ఏ విధమైన అనుభవాలు చెప్పాలో ఒకసారి రైతుని అడిగి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరేం పేరన్నా?
నమస్తే. కొండలరెడ్డి.
కొండలరెడ్డి. ఏ ఊరు ఇది?
ఇది ఈదులగూడెం,
ఈదులగూడెం. ఓకే, ఇక్కడ అంటే మండలం ఏ వస్తుంది?
మండలం మిర్యాలగూడెం.
మిర్యాలగూడెం మండలం వస్తుందా?
మిర్యాలగూడెం జిల్లా నల్గొండ.
ఓకే, జిల్లా నల్గొండ జిల్లా. ఓకే, మీరు DRR DHAN seventy five రకం వేసినారా?
నల్గొండ జిల్లా.
DRR DHAN seventy five రకం కదా ఇది, చాలా ప్రాచుర్యంలో ఉన్న రకం.
అవును అవునవును.
ఎన్ని ఎంత వేసినావు అన్న ఇది?
ఒక అరెకరం అరెకరం వేసిన, అర్ధ ఎకరం వేసిన.
అర ఎకరం వేసినావు. ఓకే, ఇరవై గుంటలు ఒక అర్ధ ఎకరం దాకా వేసినావు. సీడ్ ఎక్కడ దొరికిందన్న ఇది?
సీడు రాజేంద్ర నగర్.
రాజేంద్ర నగర్ మీకు ఇచ్చినారా?
మా అబ్బాయి తెచ్చిండు.
ఓకే ఓకే. అసలు అంటే సాగు విధానంలో శాస్త్రవేత్తలు చెప్పిన ప్రకారం కానీ నలభై క్వింటాల దాకా వస్తున్నారు. అసలు నువ్వు ఇప్పుడు ఇప్పుడు తీసినావు, దిగుబడి తీస్తున్నావు, ఎప్పుడు వస్తావు ఇది?
అవునవును. ఇది ఇంకొక వారం రోజులకు వస్తుంది.
వారం రోజులకు వస్తావు కాబట్టి నీకు అన్ని పూర్తి అనుభవాలు తెలుస్తాయి.
అవును అవును.
అంటే ఏ విధమైన సాగు చేసినావు దీన్ని?
దీన్ని మన అడుగు అడుగుల అడుగు పిండి, డిఏపి, పొటాసు, యూరియా కలిపేసినాము.
ఓకే ఓకే, దమ్ములు వేసినావు.
ఫస్ట్ ఏది దమ్ముల దమ్ములు వేసినాము.
ఓకే, ఎన్ని కిలోలు ఇచ్చినారు మీకు?
మాకు నాలుగు కిలోలు ఇచ్చారు.
నాలుగు కిలోల విత్తనం ఇచ్చినారు. నాలుగు కిలోల విత్తనం అర్ధ ఎకరానికి నాలుగు కిలోల విత్తనం తీసుకొచ్చి అర్ధ ఎకరానికి చల్లినావు.
నాలుగు కిలోలు అంటే అర్ధ ఎకరానికి. అర్ధ ఎకరం చల్లి drum seed drum seeder
ఏ విధమైన అంటే నాటు పెట్టినావా, drum seeder వేసినావు? Okay, drum seeder లో వేసేసి దమ్ములు ఏమేమి ఏ మందులు వేసినావు?
దమ్ముల డిఏపి, పొటాసు, యూరియా, అవని శుద్ధి అవని శుద్ధి కలిపింది
ఓకే, అవనిశుద్ధి కలిపినావా? ఓకే, అవనిశుద్ధి కలపడం వల్ల నీకు దమ్ముల అవనిశుద్ధి ఆరు అన్ని కెమికల్ కలిపి వేసినావా?
కలిపేసిన.
ఓకే, వేసిన తర్వాత ఎప్పుడు అంటే ఎన్ని రోజుల పంట ఇది?
ఇదా ఇది నూట ముప్పై రోజులు.
నూట ముప్పై రోజుల పంట.
నూట ముప్పై రోజులు
ఇంకొక పది రోజులలో మనకు పది పదిహేను రోజులలో కోతకు వస్తుంది ఇది.
కట్టింది. కోత కోతకు వస్తుంది.
ఎన్ని వస్తుంది అన్న గింజలు? అసలు చాలా ఎక్కువ వస్తుంది రకం అంటే.
ఒక గొలుసుకి నాలుగు వందల గింజలు వచ్చినాయి.
ఓకే, ఒక గొలుసుకి నాలుగు వందల గింజలు వచ్చినాయా? ఎంత దిగుబడి వస్తుంది అంటారు?
ఇప్పుడు ముప్పై ఐదు క్వింటాలు రావచ్చు.
ముప్పై ఐదు ముప్పై ఐదు క్వింటాల నుంచి నలభై క్వింటాలు వస్తుందా? మామూలు రకం అయితే ఎంత వస్తుంది? మామూలుగా అయితే మీకు వెయ్యి పది కానీ బీపీటీలు కానీ చాలా రకాలు ఉన్నాయి, అవన్నీ వస్తాయి?
ఇక మామూలు అయ్యే అయ్యే అయ్యైతే ముప్పై ముప్పై క్వింటాలు, నలభై ముప్పై నుంచి నలభై వస్తుంది.
ముప్పై వస్తుంది. ఇది ముప్పై ఐదు నుంచి నలభై వస్తుందా? నలభై క్వింటాల దాకా వస్తుంది.
అవును.
సాగు విధానంలో మీ దమ్ములు వేసిన తర్వాత మళ్ళీ ఎప్పుడు మందులు వేసినావు దీనికి?
ఇక మళ్ళా మళ్ళా కొద్ది రోజులు పోయినాక యూరియా వేసిన, యూరియా మళ్ళీ పొటాసు కలిపేసినాము.
యూరియా వేసినాము. ఓకే ఓకే, నెల తర్వాత ఇంకా ఇంకా అంతే వేసినావా? ఇంకా మందులు ఏమేయలే?
ఇంకా అంతే వేసిన, ఇంకేమే ఇంకేమీ నూట ముప్పై రోజుల పంట.
ఇంకా మందులు ఏమేయలే. ఇది నూట ముప్పై రోజుల పంట. గింజ ఎంత ఉందంట? ఒక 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 గొలుసుకి ఎన్ని గింజలు ఉన్నాయి?
ఒక గొలుసుకి నాలుగు వందలు ఉన్నాయి, నాలుగు వందల గింజలు ఉన్నాయి.
ఒక గొలుసుకి నాలుగు వందల గింజలు ఉన్నాయా? ఓకే, దాన్ని బట్టి చూస్తే ముప్పై ఐదు అంటే పిలక శాతం ఏ విధంగా వచ్చింది?
పిలక శాతం కూడా బాగా దుబ్బు బాగానే దుబ్బు దుబ్బు బాగానే కట్టింది.
బాగా దుబ్బు బాగా బాగా కట్టింది. ఓకే, దీని పైనంగా అంటే పెస్ట్ అంటే చాలా వరకు దోమ కాటు ఎక్కువ వస్తుంది, తెగుళ్ళు ఎక్కువ వస్తుంది.
మంచిగా.
దీనికి మందులు ఏ విధంగా కొట్టినావు?
దీ దీనికి ఆ మందులు కొట్టినాము, కెమికల్స్ ఉంటాయి కదా, ఆ పురుగు మందులు కొట్టేసిన.
ఉమ్. ఆ, ఆ, కొట్టారా? పురుగు మందు కొట్టారు.
రెండు సార్లు కొట్టిన.
దీనికి రెండు సార్లు స్ప్రే చేసినారు.
ఆ రెండు సార్లు స్ప్రే చేసిన.
పురుగు సంబంధించిన మందులు కొట్టినారు అంతే, ఇంకేం కొట్టలేదు.
ఆ, అంతే. ఇంకే
తెగుళ్ళు తెగుళ్ళు ఏమైనా తట్టుకుంటుందా మొక్క?
తెగుళ్ళు తట్టుకుంటుంది, తెగుళ్ళు ఎక్కువ.
ఓకే, అంటే ఇప్పుడు ఈ పర్పస్ సీడ్ పర్పస్ వేసినారు ఇప్పుడు మీరు?
ఆ,
చాలా అంటే అర్ధ ఎకరం అంటే మీకు ఆల్మోస్ట్ ఇప్పుడు ఇరవై క్వింటాలు వస్తుందా?
ఆ, ఇరవై క్వింటాలు రావాలి.
ఇరవై క్వింటాలు రావాలి.
అవును.
పద్దె పది పద్దెనిమిది నుంచి ఇరవై క్వింటాల మధ్యలో రావాలి.
ఆ, అవునవును.
మీరు సీడు రైతుకి ఇద్దాం అనుకుంటున్నారా, అంటే మీకే మీరే మీరే చేసుకుంటారా?
ఇంకా మేము కొంత చేసుకోవటం, కొంత రైతుకి ఇద్దాం అనుకుంటున్నాం.
కొంత మీరు మీరు మీకు ఎంత ఎకరా ఎన్ని ఎకరాల పొలం ఉంది మీకు?
రైతులకు. పది ఎకరాలు ఉంది.
పది ఎకరాలు ఉంది. మొత్తం పది ఎకరాలకి ఇదే వేసుకుంటున్నారా?
పది ఎకరాలు, పది ఎకరాలకి ఇదే వేస్తా.
ఈ ఖరీఫ్ రబీ రెండు రకాలకి వేసుకోవచ్చా? ఇది రెండు సార్లు వేసుకోవచ్చు.
ఆ రెండు రకాలు వేసుకోవచ్చు. అవునవును.
ఏ రకం కిందకి వస్తుంది? సన్న రకం కిందకి వస్తుందా, దొడ్డు రకం కిందకి వస్తుందా?
ఇది సన్న రకం కిందనే వస్తుంది.
సన్న రకం కిందకే వస్తుంది.
సన్న రకం కిందకి వస్తుంది.
అంటే ఇంత ముందుకు వేసిన వరి రకాలు ఇప్పుడు ఈ వరి రకాలకు తేడా అనిపిస్తుందా? ఈ DRR DHAN seventy five రకం అనేది ప్రాచుర్యంలో బాగుంది, రైతులకు మంచిగా ఉంది.
ఇది బాగా అనిపిస్తుంది. పోయిన ఇదివరకు దానికంటే ఇది బాగుంది.
ఈ వాన ఎక్కువ వానలకు కింద పడడం జరుగుతుంది. ఇప్పుడు మీకు నల్గొండ ఈ ఏరియాలో ఎక్కువ వానలు పడ్డాయి ఈ సంవత్సరము, కింద ఏం మళ్ళీ అసలు ఎక్కువ ఒక్క మొక్క కూడా ఇక్కడ వల్లే.
అవునవును. కింద పల్లె చూడరాదు, ఒక్కొక్కటి కర్ర కూడా పల్లె, కింద పల్లె.
అవును చూసిన ఒక్క కర్ర కూడా ఏం పనిలే, బాగుంది మీకు. అంటే మొక్క మొక్క అయితే బాగుంది.
అవును.
ఓకే, మందులు మాత్రం ఒక రెండు మందులు కొట్టారు.
రెండు సార్లు అంతే.
మందులు భూమి మందులు మాత్రం ఒక రెండు సార్లు వేసినారు. దాంట్లో ఒక అవనిశుద్ధి కలిపి వేసినారు.
ఆ వంశుద్ధి కలిపేసిన.
ఓకే, అవనిశుద్ధి మొత్తం అన్ని దమ్ముల్ని కలిపేసేసినావు.
ఏది మన కరిగట్లనే దమ్ములు కలిపేసినాం. అవును.
ఓకే, అవనిశుద్ధి మొత్తానికి వేసుకున్నా ఎంత ఎన్ని ఎకరాలు?
ఒక రెండు ఎకరాలకు ఒక కిలో.
ఓకే, దుబ్బు శాతం బాగా వచ్చింది, దిగుబడి బాగానే వస్తుందా? ఇంకెన్ని రోజుల తర్వాత వేస్తారు ఇది?
ఇది కటింగా ఆ వారంలో వస్తాం.
వారం వల్ల కోసేస్తారు. వారం వల్ల కోసేస్తారు.
వారంలో సన్నరం కిందకే.
అంటే ఇది సన్న రకం కిందకి కదా. మీ సీడ్ వల్ల రైతులు కావాలంటే ఇస్తారా, మీరే మొత్తం ఉంచుకుంటారని?
మేము రైతులకు కావాలన్నా ఇస్తాం.
కొంతమందికి ఇస్తారు, మీరు ఒక పది ఎకరాలకి వేసుకో.
కొంతమంది మేము ఒక పది ఎకరాలకు వేసుకొని పది మంది రైతులకు ఇస్తాం.
ఓకే ఓకే, నీళ్ళు నీళ్ళు వాటర్ వాటర్ ప్రాబ్లం వాటర్ ఎట్లా పెట్టారు దీనికి? అంటే మొత్తం సేమ్ పెట్టారా లేకపోతే డ్రమ్ సీడర్ అంటేనే అంటే మళ్ళా ఇది మెట్ట రకం లాగా అంటే వాటర్ పెడుతూ తీసినారా?
వాటర్ అంటే మెట్ట రకం లాగా
అంటే మీకు
కొంత మొక్క ఇంత మొక్క అయినాక వాటర్ పెడుతుంటాడు, తీస్తుంటాం జరుగుద్ది అనమాట.
కలుపు కలుపు ఏం చేసినారు దీనికి?
ఇక కలుపు మందు కొట్టినాం, స్ప్రే చేసినాం.
కలుపు మందు కొట్టినారు దీనికి? కలుపు మందు స్ప్రే చేసినారు.
అయితే ఇరవై రోజుల లోపల కొట్టినాం, కలుపు మందు కొట్టినాం.
ఇరవై రోజులు కలుపు మందు కొట్టారు. ఓకే, ఇరవై రోజులు కలుపు మందు కొట్టి ఇంకా కలుపు గిలుపు ఏం తీయలే, ఇక కలుపు మాత్రం సమస్య లేదు, మంచిగా వచ్చింది కలుపు బాగా.
ఏం తీయలే, చూడరాదు తేటగా ఉంది.
అంటే నీకు గింజ సైజు మాత్రం బాగా వచ్చింది. రైతు కొండలెడ్డి వచ్చేసి మనకు DRR DHAN seventy five రకం సాగు చేసినాడు అండి. ఆ రాజేంద్ర నగర్ లో ఒక అర్ధ ఒక అర ఎకరానికి సీడ్ ఇవ్వడం జరిగింది. దానికి సేవ చేయడం వల్ల ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు వచ్చే విధంగా ఉందన్నాడు. ఇప్పుడున్న వాతావరణ పరిస్థితుల్లో ఇంత వాతావరణ వర్షానికి కూడా కింద పడలేదు. ఒక కంకికి నాలుగు వందల గింజలు ఉన్నాయండి. అంటే దిగుబడి మినిమం ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాలు వచ్చే విధంగా ఉంది. రైతులకు కావాల్సిన వాళ్ళకు ఈయన సరుపరి వ్యవసాయానికి సాగు చేసుకుంటాడు. తదుపరి ఎవరికన్నా సీడ్ కావాలన్నా కూడా రైతు నెంబర్ ఇస్తానండి. రైతును ఒక కాంటాక్ట్ కానీ ఏ విధంగా సాగు చేయొచ్చు, ఏ విధంగా దిగుబడి తీసుకోవచ్చు.